హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ప్లాట్ఫామ్ పై ఉన్నది.
ఇప్పుడైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. ఇప్పుడైతే మేము విజయవాడలో అయితే ఉన్నాము. విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. నేను
ఐదవ నంబర్ రెండు రెండు ఐదు సున్నా నాలుగు Dibrugarh Kanyakumari Vivek super fast express ఆరవ నెంబరు ప్లాట్ఫామ్ నకు రానున్నది. గాడి సంఖ్య దో దో పాంచ్ శూన్య చార్ Dibrugarh Kanyakumari Vivek super fast express platform क्रमांक छह पर आ रही है। Train number two two five four Dibrugarh Kanyakumari Vivek super train number one seven two four Guntur Express Superfast Express Superfast Express
ఇక్కడ నుంచి మీకు blog అయితే పెడుతూ ఉంటాను. కొత్త కొత్త videos అయితే వస్తూ ఉంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Morning అయితే అయింది, ఇప్పుడు టెన్ ఓ క్లాక్. కాఫీ అయితే తాగేసాం, తెచ్చుకున్నాం కాఫీ. ఇప్పుడైతే ఆవళ్ళు అయితే చేసామండి, టిఫిన్ ఆవళ్ళు చేసుకొచ్చాను, టిఫిన్ అయితే చేసేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? నేనైతే న్యూఢిల్లీలో అయితే దిగానండి. ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ అయితే అయింది ఇప్పుడు టైము. పిచ్చ చలండి, చాలా చలిగా ఉంది. ఇదైతే న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ అన్నమాట. చూస్తున్నారు కదా, చుట్టూ ఫాగ్ ఎలా ఉందో, చాలా మంచు, చాలా విపరీతమైన చలండి ఢిల్లీలో, మీకు తెలియదే ఉంది.
నేనైతే స్వెటర్ అయితే వేసేసుకున్నాను, ఒక మంకీ క్యాప్ పెట్టేసుకున్నాను. ఇదంతా ఢిల్లీ రైల్వే స్టేషన్. ఓకేనా? మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో కొత్త కొత్త బ్లాగ్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.